ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం సజావుగా జరుగుతుందని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ అన్నారు. శనివారం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మంతిని మున్సిపల్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని పరిశీలించి మున్సిపల్ పరిధిలోని 3వ వార్డు ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ముందస్తుగా ప్రజాపాలన కార్యక్రమం ఉద్దేశించి వివరిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ మొత్తం 2,25,838 కుటుంబాలు ఉన్నాయని, గ్రామ మున్సిపల్ వార్డులలో షెడ్యూల్ ప్రకారం కార్యక్రమాలు నిర్వహించి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ప్రజాపాలనకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ప్రతి 100 కుటుంబాలకు ఒక కౌంటర్ ఏర్పాటు చేయడంతో పాటు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని తెలిపారు.
మొత్తం 2,25,000 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. సో మనకి ఇప్పటి వరకు షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ 8, 28 నుంచి జనవరి 6 వరకు ప్రతి జీపీలో, ప్రతి వార్డులో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. మంచి రెస్పాన్స్ వస్తుంది. పబ్లిక్ కూడా ఎక్కడా ఇబ్బంది కాకుండా ఆఫీసర్స్ కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది స్టేట్ నుంచి. సో ప్రతి దగ్గర 100 హౌస్ హోల్డ్స్కి ఒక కౌంటర్ అని, అదేవిధంగా క్యూ లైన్ మెయింటెనెన్స్ కానీ, హెల్ప్ డెస్క్ కానీ, అదేవిధంగా ముందే ప్రీ ఫార్మర్స్ ఆల్రెడీ ఎవరు కూడా బయటకి వెళ్ళి ఇబ్బంది పడకుండా, మీడియేటర్స్ ఇన్వాల్వ్ కాకుండా అప్లికేషన్ ఫామ్స్ కూడా డిస్ట్రిక్ట్ నుంచే మేము సప్లై చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు స్టాఫ్, ఫీల్డ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా బాగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇన్స్ట్రక్షన్స్ అన్ని బాగా ఫాలో అవుతున్నారు. మా సైడ్ నుంచి అప్పీల్ ఏంటంటే, ఎవరైతే ముందుగా ఒకటి ఇంపార్టెంట్, ఆల్రెడీ బెనిఫిట్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్కీమ్స్ లో బెనిఫిట్ కాని వాళ్ళు, లైక్ వేరే అదర్ స్కీమ్స్ లో ప్రీవియస్లీ ఏవైతే స్కీమ్స్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయో దానిలో ఆల్రెడీ ఉన్న వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా ఉన్న స్కీమ్స్ లో ఉన్న వాళ్ళు అదే విధంగా కొత్తగా రిక్వైర్మెంట్ ఏ నీడ్ ఉన్నా కూడా వాటిని కూడా మనం జనరల్ కౌంటర్ సెపరేట్ గా పెట్టి అప్లికేషన్ తీసుకోమన్నారు. సో పార్ట్ ఆఫ్ this నేను మంథని మున్సిపాలిటీ విజిట్ చేయడం జరిగింది.